కొడిదెల చిరంజీవి గారు అబేగ్ హ్యాండ్ ప్లీజ్ మా రిక్వెస్ట్ ని మన్నించి ఈ రోజు ఇక్కడ యూనిటీ రన్ కి ఎస్ గా వచ్చినందుకు థ్యాంక్ యూ సార్ గుడ్ మార్నింగ్ అందరికీ నమస్కారం చాలా ఉత్సాహభరితంగా జరగబోతున్న ఈ కార్యక్రమాల్లో నేను పార్టిసిపేట్ చేయడం చాలా చాలా ఆనందం ఉంది దానికి కారణమైనటువంటి మన గౌరవ డీజీపీ గారు శివతరెడ్డి గారు అలాగే నా మిత్రులు ఈ కార్యక్రమాన్ని నెలకొంటూ చూసినటువంటి సిపి సజ్జనాల గారు అలాగే శాక్తే గారు మిగతా తదితర ఆఫీసర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజున ఏకతా దివస్ కార్యక్రమం మన ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా జరుపుకోవటం అన్నది అలాంటి మహానుభావుడికి మనం గౌరవ సూచిగా మన ఇసు నివాళిగా నేను భావిస్తున్నాను హెడ్స్ ఆఫ్ ఈ ప్రోగ్రామ్ ఎవరు తలపెట్టారో వారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను ఆయన దృఢ సంకల్పం దృఢ నిశ్చయం అండ్ పట్టుదల అండ్ కార్యదీక్ష అలాగే ఆయన ధైర్యం ఇవన్నీ కలిపి ఆయన విజన్ ఇవన్నీ కలిపి దాదాపుగా ఇందాక భగత్ గారు చెప్పినట్లుగా అనేలాగా ఈ రోజు మనం అనుభవిస్తున్నాం అంటే కదా ఆయన ఇచ్చినటువంటి మిషన్ ఆయన ఇచ్చినటువంటి ఒక గొప్ప వరంగా నేను భావిస్తున్నాను అలాంటి మహానుభావుడికి అలా వన్ నెస్ మనందరం ఒకటి మనందరం ఐక్యంగా ఉండాలి ఈ ఐక్యత భారతదేశంగా ఆయన మనకు అందించేందుకు ఆయన సర్వదా రుణపడి ఉండాలి ఆ కృతజ్ఞత ఇలాగా చూపించుకుంటూ ఇలా రకరకాలుగా ఆయనకి మనం వివాదం అర్పించాలని గొప్ప అలాగే ఆయన ఇచ్చిన గొప్ప సందేశం ఏంటంటే డైవర్సిటీ ఇన్ యూనిటీ ఐ సారీ యూనిటీ ఇన్ డైవర్సిటీ అనేది ఆయన ఇచ్చిన గొప్ప సందేశం దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈ రోజు మనందరం ఇలాంటి రన్లు చేయడం అనేది భావి తరాలకి నేటి తరంలో ఉన్న యువతకు ప్రతి ఒక్కరికి ఇది గ్రేట్ సోర్స్ ఆఫ్ ఇన్స్పిరేషన్ అలాంటి ప్రయత్నం చేస్తున్నటువంటి చేస్తున్నటువంటి మీ అందరికి కూడా నేను ముఖ్యంగా నా అభినందనలు తెలియజేస్తున్నాను అండ్ ఈ రోజున మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు చాలా గర్వకారణంగా ఇది టోటల్ కంట్రీకే ఒక రకమైన సోర్స్ ఆఫ్ ఇన్స్పిరేషన్ అండ్ హైదరాబాద్ లో దాదాపు ఏడు చోట్ల ఇలాంటి కార్యక్రమాలు జరగడం అన్నది అలాంటి కార్యక్రమాల్లో నాలాంటి వాడు పార్టిసిపేట్ చేసే అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు అండ్ అవకాశం ఉంటే కదా మీతో పాటు నాలుగు అడుగులు వేయాలని ఉత్సాహంగా ఉంది అవకాశం ఇస్తారని అనుకుంటారు బట్ లో ఉన్నారు కాబట్టి కొంతవరకు ఛాన్స్ తీసుకుని మరొకసారి మీతో పాటు పరిగెడతారు మరొక అవకాశం ఇస్తాయి బట్ ఇలాంటి కార్యక్రమాలు మనం తరచూ చేయగలిగితే కనుక

yes, a legend whose journey from cinema to service continues to touch countless lives, his dedication to public welfare, his ability and unity. sir, your presence today makes this a very special occasion for all of us and it inspires the entire police force. thank you so much for being here. sensitivity, action and accountability. And also uh, our chief guest, Director General of Police, Sri P. Shivata Reddy, IPS. Go all the way. Go all the way around. Okay, best, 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 best. I'm speaking. एक मिनट <laughs> <laughs> फाइव सेकेंड <ligen> <morning>

All the way down, officer. All the way down. Very nice. All the way down and up. Down and up. Okay. Two more. Two more. One more. One last. One last jumping Okay. Now reverse. All the way. Guys, come on. I want to see everybody moving. I want to see everyone moving. Good. హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్